హైదరాబాద్ జలమండలిలో మొత్తం 12 మంది వివిధ శాఖలకు చెందిన ఉద్యోగులు రిటైర్ అయ్యారు. వారికి ఖైరతాబాద్లోని ప్రధాన కార్యాలయంలో ఘనంగా అధికారులు మరియు సిబ్బంది మరియు కార్మికులు సత్కరించడం జరిగింది. ఇదిలా ఉండగా తెలంగాణ జలమండలిలో రిటైర్డ్ అయిన వారిలో director operation M Swamy, officer F and AP VV Sharma, senior grade assistant P&A TV Laxman Kumar, senior grade assistant P&A Sadhana Soundarya Latha, TG 1 Basavaraju, TG 2 Moinuddin, TG 2 T Anjaiah, ఎస్పీఈలు ఈ కృష్ణ, కె విజయ్ కుమార్, ఏ లక్ష్మయ్య, సయ్యద్ గౌస్, పి యాదగిరి ఉన్నారు. ఈ సందర్భంగా water works employees union president Rajireddy, TJEU working president Konda Anand Reddy, Telangana Jalamandali employees union ప్రధాన కార్యదర్శి రాఘవేంద్ర రాజ్ తదితరులు అవుతున్న వారిని ప్రత్యేకంగా అభినందించారు. అదేవిధంగా యూనియన్ లీడర్ అయిన టీవీ లక్ష్మణ్ కుమార్, విజయ్ కుమార్ ను కూడా అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు రిటైర్డ్ అవుతున్న వారి కుటుంబ సభ్యులు మరియు కార్మిక సంఘాల నేతలు, తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు.